నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నారాయణపేటలో కొలువైన శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో 4 రోజులు నయనానందంగా సీతారాములకు నిత్య పూజలు నిర్వహిస్తున్నట్లు శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానం ఛైర్మెన్ వాళ్మేటి లక్ష్మీనారాయణ రెడ్డి గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజగోపుర శిఖర కలిశ ప్రతిష్టను పురస్కరించుకొని 26వ తేదీ సాయంత్రం 6 గంటలకు పుట్ట బంగారంతో అంకురార్పణ జరుగుతుందన్నారు. 27వ తేదీ ఉదయం నుంచి రాత్రి వరకు నిత్య పూజలు, 28వ తేదీ ఉదయం నుంచి రాత్రి వరకు నిత్య పూజలతో స్వామివారి సన్నిధి కోలాహలంగా నెలకొంటుందన్నారు. 29వ తేదీ కుంభాభిషేకం సందర్భంగా యజ్ఞయాగాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటలలోపు స్వామివారి శాంతి కళ్యాణం నిర్వహించడం జరుగుతున్నందున భక్తులు తిలకించి స్వామివారి తీర్థప్రసాదాలు చేపట్టాలని కోరారు. కార్యక్రమానికి నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కమిటీ సభ్యులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాములు వారి దేవస్థానమునకు గాలిగోపురం కొత్తగా నిర్మించాము, ఆర్చి కూడా కొత్తగా నిర్మించాము, వాహనాల కొట్టు కొత్తగా నిర్మించాము. ఈ మూడు కార్యక్రమాలు 26వ తేదీ సాయంకాలం 6 గంటలకు బ్యాండ్ భజంత్రీలతో పోయి పుట్టమట్టి తెచ్చి మొదలు పెడతాం.
కమ్యూనిటీ హాల్ కూడా చెప్పి.
26 పుట్టమట్టి ప్రోగ్రాం అయిపోతుంది. 27 యజ్ఞశాలలో కంకణాలు కట్టుకుని ఈ యజ్ఞంలో అందరూ పాల్గొనవచ్చు. 27 ఉదయం 9 నుంచి 12 దాకా, సాయంకాలం 4 నుంచి 6 దాకా. అదేవిధంగా 28వ తేదీ కూడా ఈ కంకణదారులు ఉదయం 9 నుంచి 12 దాకా, మధ్యాహ్నం 4 నుంచి 6 దాకా యజ్ఞంలో పాల్పంచుకుంటారు. 29వ తేదీ ఉదయం చీకటితో 7 గంటలకి యజ్ఞంలో పాల్గొని తదుపరి గాలిగోపురం మీద కలిశాలు ప్రతిష్ట 9 గంటల నుంచి 10 గంటల లోపల మహోన్నతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కలశాభిషేకం అయిపోయిన తర్వాత గ్రామస్తులు అందరూ పాల్గొని ఈ గాలిగోపురం కలిశ ప్రతిష్టగా 1000 మందికి అన్నదానం ఏర్పాటు చేశాము. కాబట్టి భక్తులందరూ పాల్గొని ఈ స్వామివారి భోజనం భోంచేసిపోవాలని గ్రామస్తులను కోరుకుంటున్నా. అట్లే ఆ రోజు సాయంకాలం 6 గంటల నుండి మనం కొత్తగా నిర్మించినటువంటి కమ్యూనిటీ హాల్లో ఓపెనింగ్ జరుగుతుంది. ఉదయం 10 గంటలకి కమ్యూనిటీ హాల్లో కూడా ఓపెనింగ్ జరిగి సాయంకాలం సీతారామాంజనేయ స్వామి వారి కళ్యాణం చాలా గొప్పగా బాలాజీ స్టీల్ వారితే చేయబడుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని సాయంకాలం కూడా ఈ పెళ్లి అయిన తర్వాత సీతారాముల కళ్యాణ భోజనం అందరికీ పెట్టబడను. కాబట్టి ఈ కార్యక్రమంలో గ్రామస్తులందరూ పాల్గొని సీతారామ కళ్యాణాన్ని కళ్ళతో చూసి ఆయన ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుకుంటున్నాను. మా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మరియు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి పాల్గొంటారు. మరియు Kondreddy Rangareddy, Vijaya dairy chairman, mayor, corporation mayor Sravanthi Jayavardhan కూడా పాల్గొంటారు. కమలాకర్ రెడ్డి 1వ డివిజన్, 1, 2 డివిజన్ల ఇన్ఛార్జి కూడా పాల్గొంటారు. మాజీ కార్పొరేటరు మన లేబూరు పరమేశ్వర రెడ్డి కూడా పాల్గొంటారు. మనకి 1వ డివిజన్ కార్పొరేటరు జానా నాగరాజు, 2వ డివిజన్ కార్పొరేటరు పడిగినేటి రామ్మోహను మరియు అధికారులు పాల్గొని ఈ కార్యక్రమంలో రెండు దిగ్విజయంగా జరపబడుతుంది. ఈ జరపడానికి గ్రామస్తులందరూ తమ పనులు మానుకొని ఈ కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని ఆ సీతారామాంజనేయ స్వామిని సంతృప్తి చేయవలసిందిగా కోరుకుంటున్నాం.